చాలా బాగున్నాయండి. ఇంకా శ్రావణ మాసం కదా, ఇందులో నేను మాకు దగ్గరలో పల్లె ఉందన్నమాట, బాలారపల్లి అని. 20 రూపీస్ సాదా గాజులు. మామూలుగా ఊళ్ళోకి వచ్చి అమ్మితే 25, 30 కూడా తీసుకుంటారు అనమాట. నేను ఎప్పుడన్నా రే లైనింగ్లకి అలా పోయినప్పుడు ఒక 10 డజన్లు అలా తెచ్చుకుంటాను అనమాట. ఇంకా శ్రావణ మాసం కదా, ఈ మధ్య సాదా గాజులు అయితే లేవు, అయిపోయినాయి అనమాట. నాకు ప్లెయిన్ ఇలా కటింగ్ కన్నా ప్లెయిన్ ఇష్టం అనమాట. ఇలా కలర్లు కలర్లు మ్యాచింగ్ వేసుకుంటాను. అన్నీ ఎల్లో, గ్రీను దండి ఒక 10-15 డజన్లు అయితే తెచ్చుకున్నాను అనమాట. ఒక 10 తెచ్చినాలండి. చూడండి, ఇలా సెట్ చేసినాను, ఎలా బాగుంటాయని. ఇలా ఒక్కొక్కసారి వేసుకుంటాను, ఇంకోసారి ఇలా ఒక్కొక్క చేతికి అనమాట. ఇలా సెట్ చేసుకొని వేసుకుంటాను. ఇంకోసారి ఇలా 2 2 గాజులు ఇలా సపరేట్ చేసి ఇలా వేసుకుంటాను. ఇలా ఇవి చూడండి, ఇలా సగం సగం ఇలా అన్నీ వేసుకుంటాను అనమాట. తమ్నేల్ పిక్చర్ తీసుకున్నాను. ఒరే ఒరే తెచ్చుకున్నాను అనమాట. అన్నీ ఇలా ఒక షార్ట్ తెద్దామని చెక్ చేసినాను. ఏ సెట్ బాగుందో, ఎలా వేసుకుంటే బాగుందో కామెంట్ చేయండి. ప్లెయిన్గా ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నేను ఇలా చేస్తుంటే వాడు బియ్యంతో ఆడుకుంటున్నాడు అన్ని. రే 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 కింద పోతే ఏర్లేంరా. అన్నీ ఇలా చూడండి, అన్నీ చెక్ చేసి పెట్టుకున్నాను అనమాట. అన్నీ మళ్ళీ కట్టి పెట్టుకోవాల్సింది ఇవన్నీ. ఇంకోటి ఇవి యాష్ కలర్, బూడిద కలరు, సిమెంట్ కలర్ అనమాట. ఇవి వచ్చేసి బ్లూ కలరు. ఇలా అన్నీ తెచ్చుకున్నాను అనమాట. ఇవన్నీ ఈ శ్రావణ మాసం అంతా రాఖీ పండగ, వరలక్ష్మి వ్రతం మెయిన్. వరలక్ష్మి వ్రతము, నాగుల చవితి, వినాయక చవితి ఇవన్నీ ఉన్నాయి కదా, అన్ని గాజులు అన్నీ తెచ్చుకున్నాను అనమాట. మళ్ళీ సారికి మా వాడిని ఎత్తుకొని పోలేను కదా అని మొన్న అయితే కొన్ని లైనింగ్లకు పోయినాను అనమాట. కొన్ని బ్లౌజెస్, కొన్ని లైనింగులు, పాల్స్లు నాకు లేనేటన్నీ తెచ్చుకున్నాను. చూపిస్తాను చూడండి అవి కూడా. ఒరే బియ్యం బేచ పరదాని వచ్చా గొడవలే ఊరికి వద్దులే. ఆ తౌలు లే నాడు ఎవరు చేయమన్నాడు అత్తి నా కొడుకు. కొన్ని బ్లౌజులు, ఇవి బ్లాక్. నాకు మా అమ్మకు కూడా ఒక బ్లాక్ లేదని మా అమ్మకు కూడా కుడదాంలే అని బ్లాక్ తీసుకొచ్చాను అనమాట. బ్లాక్ ఇది ఒకటి డైలీ కట్టుకుని ఈ బ్లాక్ ఒకటి, ఇంకోటి కలుషం మీదకి అనేసి ఇది కూడా తీసుకొచ్చాను అనమాట. కొన్ని కొన్ని జాకెట్లు, కొన్ని లైనింగ్లు, నాకు కావాల్సినవి కొన్ని చీరలు తీసుకున్నాను అనమాట. మొన్నే డైలీ వేర్కి అనమాట ఇవి. ఇలాంటివి 200 అని తీసుకున్నాను. ఇవన్నీ కుట్టుకోవాలన్నమాట, కుట్టలేదు. ఇది ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. మొన్న పోయినప్పుడు ఈ గాజులు కూడా అన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. రే ఎక్కువ ఇష్టం ఏమంటే గాజులే అనమాట నాకు. ఇలా అన్ని గాజుల కన్నా కటింగ్ కన్నా ప్లెయిన్ ఎక్కువ వేసుకుంటాను. ప్లెయిన్ చాలా ఇష్టం అనమాట.
ఇది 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 ఒక రెడ్ అనమాట. ఇట్లా కలర్ కలర్ కలర్కు కొన్ని వెరైటీగా. ఇది థిక్ గ్రీన్ అనమాట. ఇది వచ్చేసి లైట్ గ్రీన్. అలా తెచ్చుకున్నాను అనమాట గాజులన్నీ. ఇంకోటి రెడ్లోనే నసింగ్ కలర్. ఇవి నసింగ్ కలర్, ఇవి మెంతి కలర్. ఆడ పెట్టుకోపో. నీకు అత్తినా కొడుకు ఏం దానికి రా నీకు అత్తినాయాలా. ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. సాదా గాజులు రెండు కలర్లు అలా మ్యాచింగ్ వేసుకున్నామంటే, కలిపేసి వేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. ఈ గ్రీన్ అయినా బాగుండే కదా, థిక్ గ్రీన్ అనమాట. కారం కదా అది, పసుపు ఆడబెట్టుకో. దా బా, నా పని చేసుకొనిరా, ఏం పిల్లవరా నువ్వు. ఇలా అన్నీ తెచ్చి రే పగిలిపోతే రాను నా వేస్ట్ అయిపోతాయి గాజులు. తి తి బా.
నేనా నేనా
కసులు దొబ్బుదాం బా. నేనా
అన్నా
అన్న వచ్చాడు. ఇవన్నీ చూడండి, ఇవి మెంతి కలర్ మ్యాచింగ్ వేసుకున్నామంటే భలే ఉంటాయి అన్నమాట. చూడండి ఒకసారి, చిన్న సైజు తెచ్చుకుంటాను అనమాట. ఇవి కూడా చూడండి, ప్లెయిన్ కలిపి వేసుకున్నాను. చిన్న చిన్న సైజు తెచ్చుకుంటాను అనమాట నేను. బాగా చేతికి సౌండ్ ఎక్కువ రాకుండా గట్టిగా ఉన్నాయంటే ఇలా గాజులు బాగుంటాయి కదా. చూడండి ఎంత బాగున్నాయో, చేతికి బాగుంటాయి అనమాట. ఇవి ఒక డజన్ గ్రీన్ వేస్తా చూడండి. గ్రీన్ చూడండి ఎంత బాగున్నాయో. కొంచెం ఈ గ్రీన్ కొంచెం లావ్ అనమాట గాజు, కొంచెం వాటర్ లాగా ఉంటాయి లో. చింతపండు ఆడ పెట్టుకో పండు. గ్రీన్ ఎంత బాగున్నాయో. ఇన్ని వేసుకోను కానీ తక్కువ వేసుకుంటాను. చింతపండు తినొద్దుమా. పాయరావు గాజు వెళ్ళిపోయారావు. అయ్యయ్యో అయ్యయ్యో, ఏంటి ఈ పరిస్థితి? నీవన్నీ మాట్లాడతావు. ఇలా అన్నీ తెచ్చుకున్నాను అనమాట. అన్నీ కట్టేసి మళ్ళీ దుమ్ము పట్టకుండా ఎత్తి పెట్టుకుంటాను. ఇవి చూడండి, ఎల్లో అమ్మవారికైనా బాగుంటాయి అని తెచ్చుకున్నాను. ఎల్లోకి మ్యాచింగ్ రెడ్. ఈ రెడ్ ఎల్లో వేసుకున్నామంటే సూపర్ ఉంటుంది చూడండి. గాజులు చూడండి, రెండు బాక్సులు ఉన్నాయి, బీరువాలో స్టాండ్ ఉన్నాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ గాజులే నావి. ఇవన్నీ తీసి ఒక బాక్స్లో పెట్టాలన్నమాట. అన్ని డజన్ డజన్ తెచ్చుకున్నారు. ఇవన్నీ నిండిపోయినాయి, దీంట్లో అయితే కుదరవు. అన్నీ ఇవి కొంచెం డిజైన్ వచ్చినట్టు అలాంటి గాజులు అనమాట. తేపరా బయట చీరలు అన్నీ పెట్టినప్పుడు జాకెట్లు అన్నీ వేసినావు, జాకెట్లు వేసినావు, తీసుకురాకపోతే దెబ్బలు పడతాయి నీకు.
ఓ. కట్టాల, ఓ కట్టాల తీ వదులు. గమ్మునుండు మేఘా. పై ఒక్క గాజు పగిలిపోయినా నీకు తోలు తీస్తా, తోలు తీసేస్తా. బాక్స్కి అన్ని బాక్స్ నిండా పెట్టేసాను, డజన్ డజన్లు. అన్నాడప్ప యాంపులు చచ్చిపోయినాడా? ఎక్కడ పెట్టినారు? ఊళ్ళోకి తేలే, ఊళ్ళోకి తేలేదా? ఇవి తెచ్చాను కవర్ కవర్ అన్ని. నీళ్ళు తాగుదాంలే అని లేచాను. అంతలేక వాడు వచ్చి చిన్నమ్మ ఎప్ప కోంటే ఎప్పుడు చచ్చిపోయినాడు చిన్నమ్మ అని వచ్చినాడు. నీళ్ళే భూ తినకుండా అయినా ఉండొచ్చు కానీ నీళ్ళు తాక్కున్నాను. నాకు నీళ్ళతోనే బతుకు. బట్టలు అన్నీ చూడరా ఆడేసాం. కరెంట్ వచ్చేది దానికి పక్కన ఎట్రా పక్కకు రా. తీ.
కూర్చో.
హాయ్ చెప్తా, హాయ్ అను, ఓ హాయ్ అను.
హాయ్ బాయ్.
హాయ్ అను.
బాయ్ అను. Good bye.
ఊళ్ళో ఏరే అప్ప చనిపోయినాడు అనమాట ఇప్పుడే. తొక్కొని వచ్చావు, దెబ్బలు పడతాయి నీకు.
గేట్ ఎక్కు దొబ్బుతాడు.
గేట్ ఎక్కుతా వీడు అత్తిమ్మ కూడా అయినాడు. ఓ యాడికి రా, దెబ్బలు పడతాయి నీకు మేఘా. ఈ ఒక్క వాళ్ళు
ఏం చెప్పినా?
గాజులు చేయనాడని మాట్లాడుకుంటున్నాం కదా అప్పను. ఇప్పుడు మేము వాలంటరీగా ఉన్నాం కదా, అప్పకైతే కొంచెం ఫింగర్ పడదనమాట. కానీ ఆర్బీఎస్ యాప్లో ఫేస్ స్కాన్ చేసి పెట్టినామంటే ఫింగర్ పడని వాళ్ళకు దాంట్లో వచ్చాయన్నమాట నేమ్స్. నేను ఫేస్ లాగిన్ అయినానంటే దాంట్లో పేర్లు వచ్చాయి. ఇంకా ఫేస్ తీసి ఇచ్చేదాన్ని అనమాట. ఒక్కోసారి ఒక్కొక్క నెల ఫింగర్ పడుతుంది, ఒక్కొక్క నెల కొంచెం వయసు అయిపోయి ఆ తాతకి ఎందుకు గీతలు గీతలు పడినాయి అనమాట చేతులు అన్నీ. పని ఏం చేయడు కానీ గీతలు గీతలు పడిపోయినాయి ఫింగర్స్ అన్నీ. అట్లప్పుడు కొంచెం ఆ ఈదిలో కొంచెం జియో టవర్ అస్సలు రాదనమాట. తాతని మిద్దె పైకి ఎక్కించి తొడపోయి అట్లా ఫేస్ తీసి ఇచ్చేదాన్ని అనమాట. ఇట్లా ఒక్కోసారి టవర్ రాదు కదా, అందులో టార్గెట్ అనమాట. 1వ తారీఖుకి అన్ని పనిచేయాలి అని వాలంటీర్లు అందరూ ఒకరి మీద ఒకరు పోటీ తెచ్చేవాళ్ళు అనమాట. మంటే అయిపోవాలి కదా అని ఏ టైంలో అంటే 9కి కూడా ఒక్కోసారి పోయి ట్రై చేసి వచ్చేదాన్ని. ఒక్కోసారి మిద్దె పైకి ఆ తాతని పట్టుకొని పోయి కూర్చోబెట్టి ఆడ ఫేస్తో తీసి ఇచ్చి వచ్చేదాన్ని అనమాట. ఒక్కోసారి ఆ తాత, మా ఎన్నిసార్లు తిరుగుతున్నావు నా కోసం, తీసుకోమ్మా లెక్క, 200 తీసుకోమ్మా, 300, ఇది 500 తీసుకోమ్మా అంటున్నాడు అనమాట. పింఛన్ ఇచ్చేటప్పుడు నాకు అసలు బాధ అనిపించి నాకు ఒక్క రూపాయి కూడా అటు తగలబుద్ధి కాదండి. నాకు లేకపోయినా నాకు అసలు ఆ డబ్బు తీసుకొని నేను తీసుకొని దాన్ని ఖర్చు పెట్టుకోలేను అనమాట. బాధ అనిపిస్తుంది, అది నా డబ్బులు కాదు కదా, నాది అనుకునిందే నా దగ్గర నిలవలేం, పరాయోళ్ళ సొమ్ము నాకెందుకు, వద్దులే తాత నాకెందుకేం, అది నీ డబ్బులు ఏం నేను ఇచ్చిన నా చేతి నుండి అని అనేసి ఇచ్చేసి వచ్చేదాన్ని. బంగుపోతున్నాడు అనమాట. 5 నెలలు తీసుకోమ్మ ఒక నెలన్నా, రాత్రిళ్ళు వచ్చావు ఎప్పుడంటే అప్పుడు వచ్చి నన్ను తొడపోయి పెట్టించినావు నా బిడ్డలా అంటున్నాడు అనమాట. అప్పుడు ఆ తాత వద్దు చనిపోయినాడు అంటే కొంచెం అదేం గుర్తుకొచ్చింది, నాకు బాధ అనిపించింది అనమాట. షుగరు కొంచెం గస అన్నీ ఉన్నది అనమాట. కొంచెం స్లోలో అయిపోయినాక చెప్పలేం కదా ఏ టైంలో ఏం జరుగుతుంది. ఈరోజు అయితే సాయంత్రం చనిపోయినాడు అనమాట. ఇప్పుడే నాకు కూడా తెలిసింది. చిన్న స్టోరీ ఆ తాత గురించి అనమాట, నేను గుర్తు తెచ్చు. బాయ్.